హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజైతే మనం హెలో ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. ఈ ఎగ్జిబిషన్లో అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్, చిన్న నుంచి పెద్ద వరకు అన్నీ దొరుకుతాయి. సో ఈరోజైతే మన లోపల ఎగ్జిబిషన్ అంతా కూడా మీకు చూపెడతాను. ఇదైతే నుంచి అతి తక్కువ రేటు నుంచి మనకైతే అందుబాటులో ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్ ఎక్కడుందో మీకైతే చెప్పేస్తాను. ఇది జగదాంబ నుండి పూర్ణ మార్కెట్ మధ్యలో అయితే అక్కడ ఉంటుంది. పెద్దగా రాసి ఉంటుంది హెలో ఎగ్జిబిషన్ అనేసి. ఇప్పుడు ఈ హెలో ఎగ్జిబిషన్ బ్లాగ్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూడలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇప్పుడైతే మనం లోపలికైతే ఎంటర్ అయిపోయాం కాబట్టి ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే 10 రూపాయల వస్తువులు అయితే ఉంటాయి. ఈ 10 రూపాయల వస్తువుల్లో మామూలు చిన్న చిన్నవే కాకుండా చాలా మంచి వస్తువులు అయితే దొరుకుతాయి. చూడండి, నేనైతే మీకు చూపిస్తున్నాను కదా. ఇలా అందరూ కూడా బొట్టుల్లో అయితేనేమంచి షాపింగ్ చేసుకుంటున్నారు. ఇదిగోండి, ఇక్కడ ఒక ఆంటీ అయితేనేమంచి షాపింగ్ చేశారు. అదేమంచి కొన్ని చూపిస్తున్నారు మనకి. సో ఇవే ఫ్రెండ్స్, మొత్తం మాల్ అంతా తిరిగి ఆంటీ కొద్దిగా అయితే షాపింగ్ చేశారు వాళ్ళ ఇంట్లోకి. ఒక్కొక్కటిగా మనకు చూపెడుతున్నారు. చాకు, అలాగే తురుముకునేది అవన్నీ కూడా చూపిస్తున్నారు. మాకు చాలా బాగా అనిపించింది. ఇదంతా కూడా మాకు చూపిస్తున్నారు. అందరూ కూడా తమకి నచ్చిన వస్తువులన్నీ కొనుక్కొని అయితే వెళ్తున్నారు. ఇక్కడైతేనేమో నేను కూడా కొన్ని అయితే కొనుక్కున్నాను లాస్ట్కి. సో నేనైతే మీకు ఒక్కొక్కటిగా తీసి చూపెడతాను, అంతా కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి. ఇప్పుడు మనం 10 రూపాయల వస్తువుల్లో మంచి మంచి క్లిప్లు అయితే చూస్తున్నాము. అలాగే అమ్మాయిలు పెట్టుకుంటారు కదా, గర్ల్స్, వాటి తమ హెయిర్ నుంచి పెట్టుకుంటారు కదా, అవి కూడా ఉన్నాయి. అవి అయితే మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో దీని పక్కన ఉన్నది కదా ముత్యాలలాగా ఉంది, అదైతే సూపర్ ఉంది ఆ డిజైన్. సో నాకు అది నచ్చింది అనమాట. సో మీకు నేను ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను ఏటేటి ఉన్నాయో కూడా, అదంతా కూడా చూపిస్తున్నాను. కంపల్సరీ చూడండి. ఈ వీడియో అయితే స్పెషల్గా మీకోసమే ఈ మంచి మంచి ప్లేసుల్లో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఎక్కువ 10 రూపాయల వస్తువుల్లో క్లిప్పులు అయితే ఉన్నాయి, మంచి మంచి క్లిప్పులు ఉన్నాయి అన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి. ఈ షాప్ అంతా చూడడానికి నాకు చాలా బాగా నచ్చింది. ఇల్లు ఇది పట్టుకున్నాం కదా, రౌండ్ రౌండ్ వడల్లాగా ఉన్నాయి, అదైతే ఏం సాఫ్ట్ ఉందో. సో మనం చూడండి, ఇదంతా కూడా 10 రూపాయల వస్తువులే. ఆశ్చర్యపోతారు మీకు. ఒక్కొక్కటి పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని 10 రూపీస్కే ఈజీగా అయితే మనకు దొరికేస్తున్నాయి. హెయిర్ బ్యాండ్, రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా కూడా 10 రూపీస్. అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే 10 రూపాయలు. సో చూడండి, ఇప్పుడు మనం ఎలాగ వెళ్తున్నామో, ఇలా వెళ్తుంటే ఇందులో కర్చీఫ్లు, ఇంకా పెయింటింగ్స్, ఎరేజర్స్, ఆడుకునే కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి ఇటు పక్క. చెరుపుకోవడానికి ఎరేజర్స్, కొత్త కొత్త బాక్సుల్లో అయితే వేసి పెట్టారు. అలాగే నాప్తనిల్ బాల్స్, బుక్స్ కంటించుకునే స్టిక్కర్స్ అవన్నీ ఉన్నాయి. ఏది లేదంటూ చెప్పలేము. చివరికి దువ్వెన కూడా ఉంది. సో చాలా తక్కువ రేటుకి వచ్చి చాలా బాగుంది కదా. 10 రూపీస్కి ఎన్ని అయితే నుంచి మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. ఇదిగోండి మనకు గమ్ బాటిల్స్ కూడా ఉన్నాయి. నాలాంటి వాళ్ళకి అయితే నుంచి ఎడ్యుకేషనల్ స్టూడెంట్స్కి పెన్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఒక విధంగా చెప్పాలంటే నుంచి స్టేషనరీ లాగా అందరికీ సదుపాయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అతి తక్కువ ఖర్చుతో అయితే ఈ షాప్లో అయితే అన్నీ ఉన్నాయి అన్నమాట. సో పౌడర్ డబ్బాతో సహా అన్నీ ఉన్నాయి. మీరు నమ్మరు అసలు మీకు చూపిస్తున్నట్టు. సో మీరైతే కంపల్సరీ విజిట్ చేయండి హెల్లో ఎగ్జిబిషన్కి. ఇప్పుడైతే మనం ఎలా వెళ్తుంది కానీ అన్నీ కూడా మనకు కనబడతాయి. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. 10 రూపీస్ అనేటి అనుకోకండి. ఇదంతా కూడా మనకి కొద్దిగా డబ్బులతోటే మన ఇంట్లోకి ఈజీగా ఎక్కువ వస్తువులు అయితే పట్టుకోవచ్చు. బాబ్ పిన్లు అవన్నీ ఉన్నాయన్నమాట. సో గిన్నెలు తోముకోవడానికి మీరు నమ్మరు కానీ మీరు కనుక ఇక్కడికి వచ్చారనుకోండి, ఒక బుట్ట కాదు కనుక 3-4 బుట్టలు పట్టుకెళ్ళిపోతారు. అంతలాగా షాపింగ్ చేసుకోవచ్చు మనం. సో నాకు చాలా బాగా నచ్చింది హెల్లో ఎగ్జిబిషన్ అన్నది. ఇందులోకి లైటింగ్స్ కూడా వచ్చాయి ఫ్రెండ్స్. ఒకటైతే మీకు చూపిస్తాను లాస్ట్లో. సో మనకి పీస్ అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి నేనైతే స్పిన్నర్ చూపిస్తున్నాను చూడండి. ఇదైతే నేను చాలా మంచి తిరిగింది, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇదంతా కూడా మంచి తక్కువ రేటుకి అయితేనే మనకు దొరికాయి. చాకులు, ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్, గాజు గ్లాసులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చివరికి ఇది టీ గ్లాసులు, మామూలు గ్లాసులు అవన్నీ ఉన్నాయి. ఇదంతా కూడా 20 రూపీస్వి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు 20 రూపీస్ అనమాట. సో ఇదైతే నుంచి మన బాటిల్స్ అని ఒక అడుగుతారు కదా, అది ఇయర్ బడ్స్, ఇంకా మనకి కరెంట్ పోయినప్పుడు గట్ల చిన్నపిల్లలకైతే ఇలా ఇసుకర్రలాగా అయితే ఉంటుంది. కీచైన్స్ మనకు నచ్చిన పేరుతో ఏమంచి ఉంటాయి. నా పేరు జే కాబట్టి నేనైతే ఒక కీచైన్ అయితే తీసుకున్నాను. సో బ్రషెస్ కూడా చిన్నపిల్లలకి అద్దాలు ఉండే బ్రషెస్ అయితే దొరికాయి. ఒక మంచి క్యారీ పౌచ్, ఒక స్కేల్ అవన్నీ కూడా బాగున్నాయి. ఈ స్పిన్నర్ చూడండి ఎంత బాగుందో కదా, రంగురంగుల స్పిన్నరు చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడికి రావడం అన్నది. సో మంచిగా వచ్చాను. బయటనే ఎందుకు ఇంతమంది జనాలు వచ్చారని చూస్తే కనుక అర్థమవుతుంది మనకి. సో ఈ షాప్ అంతా కూడా నాకు బాగా నచ్చేసింది. అలాగే మనకి ప్లాస్టిక్ పైపులు కూడా ఉన్నాయి ఈ షాప్లోనే నుంచి. ఈ నార్మల్ ప్లాస్టిక్ పైపులు ఏమంచి మనకి ఇంట్లో అన్నది బాగా పనికొస్తుంది కాబట్టి పైపులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి హెయిర్ క్లిప్స్, క్లిప్పులు అవన్నీ ఉన్నాయి. ఇదంతా కూడా కేవలం 20 రూపాయలే అనమాట. సో మంచి ఆఫరే కదా, నాకైతేనేమో చాలా బాగా నచ్చింది. మీరు నమ్మరు ఫ్రెండ్స్, మేమైతేనేమంచి ఒక పెద్ద ట్రైన్ నిండా అయితే మా ఇంటికైతే వస్తువులు పట్టుకెళ్ళిపోయాము. మీకు ఇది తెలుసా ఫ్రెండ్స్, ఇది స్క్రూ డ్రైవరు, మామూలు స్క్రూ డ్రైవర్ అనుకోకండి, కరెంట్ డిటెక్ట్ చేస్తుంది అదేనమాట. ఇదైతే స్పాంజ్ బాల్స్ అవన్నీ ఉన్నాయి. చివరికి మన దగ్గర ఇంట్లో ఉండే గుండు పిన్నిస్లు కూడా ఉంటారు కదా, అవన్నీ కూడా ఉన్నాయి. నెయిల్స్ కట్ చేసుకోవడానికి అతి తక్కువైన చౌక రేటుతో అయితే మన ఇంట్లో అయితే దొరుకుతాయి ఈజీగా. ఇదిగోండి, నాలాంటి స్టూడెంట్స్ కోసం అయితే కొన్ని పాకెట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. పెన్సిల్స్, ఎరేజర్స్, పెన్స్ అవన్నీ ఉన్నాయి. టీ జాలీలు అన్న బోల్డ్ రకాలు ఉన్నాయి. ఇదైతేనేమంచి కొద్ది ప్లాస్టిక్ ఉంది, మామూలు జాలి అయితే స్టీలు. అలాగే డిజైన్ డిజైన్స్కి వచ్చి అయితే టీ జాలీలు అయితే అన్నీ ఉన్నాయి. ఇదంతా కూర చూడడానికి నాకు చాలా బాగా నచ్చింది. అంటే మనకి ఎంచుకోవడానికి ఒక కలరే కాకుండా అన్ని కలర్లు ఉన్నాయి. ఇంకా మనకు ఇంకో కలర్ కావాలన్నా కూడా ఇస్తారు. సో చూడండి, ఇదైతే చిన్న చెంబులాగా ఉంది, చాలా బాగుంది. పక్కన ఉన్నవన్నీ ఫోర్క్స్, స్పూన్స్ అవన్నీ ఉన్నాయి. చూడండి, నాకు చాలా బాగా నచ్చింది. నా క్యారేజ్కి కూడా బాగా పనికొస్తాయి స్పూన్స్ ఇవన్నీ కూడా. నేను లంచ్ కూడా తినేస్తాను. ఇదిగోండి, పక్కనే చూస్తున్న మంచి మనకి గంటలు అవన్నీ ఉన్నాయి. ఇది మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇది ఒక కడాయిలకి అయితే కింద గ్రిప్ కోసం అయితే పెట్టుకుంటారు. అలాగే పట్టికర్ర ఇవన్నీ కూడా చౌక రేట్లో 20 రూపీస్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఓన్లీ 20 రూపీస్ అనమాట. ఇప్పుడైతే మనం మన 30 రూపీస్ విషయం అంతా కూడా చూద్దాము. మీకు అంతా చూపిస్తున్నాను కదా, అదంతా కూడా 30 రూపీస్. ఫస్ట్గా 30 రూపీస్ ఏమొచ్చేసి మనకి సిల్వర్ కోటెడ్ దాంతో ఉందైతే అది చాలా బాగుంది. గ్లాసులు, ఇంకా స్టీల్ గ్లాసులు, ఇంకా నార్మల్ గ్లాసులు అవన్నీ ఉన్నాయి. మీరు తక్కువ అంచనా వేయకండి, ఇక్కడ గాజు గ్లాసులు కూడా ఉంటాయి, కప్పులు కూడా అతి తక్కువ, చాలా ఎక్కువ ఒక 12-13 గ్లాసులు ఉంటాయి. అదంతా కూడా గాజు గ్లాసులు, మంచి కోటెడ్ షైన్ వస్తుంది. అది 80 రూపీస్ అంటే మీరు నమ్ముతారా? చాలా చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇదేమంచి గ్యాస్ వెలిగించుకునేది. చిన్నపిల్లలు ఆడుకో దగ్గర నుంచి పెద్దవాళ్ళు చదువుకునేదాకా మంచి మంచి వస్తువులు అయితే ఉన్నాయి. ఇది దేనికో తెలుసా ఫ్రెండ్స్, మీకు ఇందాక చూపెట్టింది. అది దీపం ఉన్నది కదా, అది దీపం పెట్టుకోవడానికి నాలుగిట్లకి. ఇలా సాంబార్ వేసుకునే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళమే, అదంతా కూడా ఉన్నాయి. ఇదైతేనే మంచి బంగాళదుంపలు కావచ్చు, ఏవైనా తురుముకోవడానికి, ఇలా ఆడుకోవడానికి మంచిగా ఉండి చాలా బాగా నచ్చింది నాకు. అందరికీ కూడా మంచి సదుపాయం. ఇందాక మీకు ప్లాస్టిక్ అది చూపెట్టాను కదా, ఇప్పుడు స్టీలు. పక్కనే కూడా మనకి నాప్తనిల్ బాల్స్ అని ఉన్నాయి. ఎంత బాగుందో కదా, బుడ్డి బుడ్డి నాప్తనిల్ బాల్స్. ఇదైతేనేమో ఇందాక మీకు ప్లాస్టిక్ చూపెట్టాం కదా, స్టీల్ అన్నమాట మనకి టీ జాలి. ఇదైతే ఒక చిట్టి బ్రష్, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు చూపిస్తున్నాను కదా అదే. ఇప్పుడు మన బట్టలు ఆరేసుకోవడానికి అయితే క్లిప్పులు, చాకులు అవన్నీ బోలెడు ఉన్నాయి.
నచ్చినవందరూ కొనుక్కోవచ్చు, నచ్చినవన్నీ కొనుక్కొని ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చు. హ్యాంగర్స్ కూడా ఉన్నాయి. మీకు చెప్పాను కదా స్టిక్కర్స్ అన్నీ. చూడండి స్టిక్కర్స్ అనేవి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద స్టిక్కర్స్ నుండి చిన్న చిన్న స్టిక్కర్స్ వరకు. అలాగే టూత్ పిక్స్, మన పళ్ళల్లోకి ఏమైనా ఇరుక్కుపోతుంటే అది టూత్ పిక్స్ అన్నమాట. ఆడుకునే వస్తువులు అయితే చాలా చాలా ఉన్నాయి. పిల్లల్ని తీసుకొస్తే నుంచి వాళ్ళు కావాలి కావాలి అని అరిసేటట్టుగా అయితే నుంచి మంచి మంచి ఆడుకునేవి అయితే ఉన్నాయి. అన్నీ కూడా వాటర్ బాటిల్ క్యాప్స్ మనకి రొటీన్గా డైలీ యూజ్ అయ్యేవి అయితే మనకు ఉన్నాయి. ఒకసారి తెచ్చుకొని దాచుకోవాల్సింది కాకుండా మనం దాన్ని డైలీ యూజ్ చేసుకుని అయితే గుర్తుకు తెచ్చుకుంటాము, ఇది ఇక్కడ తెచ్చుకున్నాం, ఇది అక్కడ తెచ్చుకున్నామని. అలాగైతే మనకు గుర్తొచ్చేస్తుంది. సో ఇది కూడా మనకి సేమ్ సిజర్స్, కలర్ షేప్ ఉంది కదా, అదేమంచి దూది పొలలు అవన్నీ కూడా ఉన్నాయి. నెయిల్ పాలిష్లు అయితే సూపర్ ఉన్నాయి అన్నమాట. బయట ఏమంచి ఎక్కువ రేట్లు అమ్మేస్తారు. ఇక్కడ చౌకగా అన్నది బాగుంది. ఇది డబల్ టేపు, పక్కన ఉన్న ఆర్టిస్ట్ బ్రష్లు అయితే ఉన్నాయి. వీళ్ళందరూ కూడా చూస్తున్నారు. చూడండి పెయింట్ బ్రష్ అన్నమాట. ఇదంతా కూడా ఒక ఆర్టిస్ట్కి ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు చెప్తున్నాను కదా, మీరు ఇక్కడ రాగానే మీరు ఆశ్చర్యపోతారు ఈ షాప్లో ఏటేటి ఉన్నాయో. స్ప్రింక్లర్స్ కూడా ఉన్నాయి వాటర్వి. సో చూడండి మన ఫర్టిలైజర్ అన్న వాడతారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇదంతా కూడా షాప్ గురించి చెప్పాలంటే నేను ఒక్క రోజు అయితే ఫుల్గా చెప్పగలను నేను, అంతలాగా అన్ని వస్తువులు అయితే ఉన్నాయి. ఇంత తక్కువ ఎంఆర్పి అయితే నుంచి నేను ఎక్కువగా అయితే దీన్ని చూడలేదు, చూసుండ్రు కూడా. మంచి షాపింగ్ మాల్. అలాగే దీంట్లోకైతే మనకి జల్లెడ అవన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. సో ఇదిగోండి ప్లాస్టిక్ బాక్సుల గురించి వస్తేనేమో చూడండి ఎన్ని ఉన్నాయో కదా. ఒకటి కాదు, రెండు కాదు, సారీ 50 కాదు, 100 కాదు, ఒక 200 300 నుంచి బోల్డ్ అంటున్నాయి. ఇన్ని అయితే ఉన్నాయి అన్నమాట మనకి. సో మనం అయితేనేమో ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాము. మీకు చెప్పడం మర్చిపోయాను కానీ మనకి చెత్త వేయడానికి అయితే నుంచి చెత్త బుట్టలు కూడా స్టీల్ ఉన్నాయి. సో ఇదంతా కూడా ఉన్నాయి మనకి బాగా యూజ్ అయిపోయేటట్టుగా ఉన్నాయి. ఎక్కువ నాళ్ళు మళ్ళీ యూజ్ చేసి ఇరిగిపోయి పోయినట్టు కాకుండా ఎక్కువ నాళ్ళు యూజ్ అయ్యేవి కూడా ఇక్కడ ఉన్నాయి. సో నేనైతేనేమో ఇక్కడ అంతా చూస్తున్నాను. హాయ్ అందరికీ అని నేను మధ్యలో ఏమని చెప్పాను. ఇదిగోండి ఈ చిట్టి బాబు చూడండి ఎంత బాగా చూస్తున్నారో, ఇలాగంటే మంచి నవ్వుతున్నాడు. నాకు ఎంత బాగా నచ్చారో ఫ్రెండ్స్. ఇవి కూడా మొత్తం చూస్తున్నాడు ఈ షాప్ అంతా కూడా ఏంటి ఎలాగుంది అంతా ఆడుకునే వస్తువులు అనేసి. అందరికీ నచ్చిన వస్తువులన్నీ తీసుకొని వాళ్ళ ఇంటికి ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కర్టెన్స్, పిల్లోస్, ఇంకా వాటర్ కుండీస్ అవన్నీ ఉంటాయి కదా, కుండీలు, ప్లెయిన్ ప్లాస్టిక్ కుండీలు, హ్యాండ్ బ్యాగ్స్, డస్ట్బిన్స్ అవన్నీ ఉన్నాయి. ఇదైతే 30 రూపీస్కి ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు అయితే వస్తున్నాయి. అంటే మనకి స్నాక్స్ గనక ప్లస్ మనం మైదా పిండి, షుగర్లు అవన్నీ కూడా ఒక పెద్ద కంటైనర్లో వేయడానికి అయితే నుంచి మనకు ఉన్నాయి. చూడండి ఇదైతేనేమంచి అందరూ కూడా ఎక్కువ వాడతారు.
ఇదంతా కూడా 30 రూపీస్ అనమాట. ఒక్కొక్కటి కూడా రంగురంగులుగా అయితే ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంది. పూల షేప్ లాగా ఒకటి, అదంతా ఒకటి. ఇదైతే నుంచి ఇప్పుడు 100 రూపాయలు, 100 రూపీస్. ఈ అద్దం అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇందులో ఏంటంటే నుంచి మన అద్దంలో మన ముఖం చూసుకోవచ్చు. ప్లస్ ఇందులో అయితే మన సామాన్లు ఉంటాయి కదా, సామాన్లు అంటే ఏం కాదులేండి, మన దువ్వెన, పౌడరు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో దాచుకోవచ్చు. ఈ బ్యాగులు కూడా మంచి వెయిట్ అన్నవి కాస్తాయి, చాలా బాగున్నాయి ఈ బ్యాగులు. మీరు కంపల్సరీ చూడండి వచ్చి, మీరు కంపల్సరీగా ఈ మాల్లోకి వచ్చి మీరు అందరూ కూడా సెర్చ్ చేయండి. మీ ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఉంటాయని నేనైతే గ్యారంటీ ఇస్తున్నాను. నేనంతా కూడా ఈ మాల్ చూసి అయితే నేను షాక్ అయిపోయాను. అన్ని రకాల లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా మన స్కూల్ పిల్లలు అలాంటివి ఉంటారు కదా, వాళ్ళకేమో normal bags, office bags, carriage bags, అలా బోల్డ్ రకాలైన బ్యాగ్స్ ఉన్నాయి. చివరికి అగోండి మన ఫ్యాన్సీ బ్యాగ్ అంటారు కదా, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఈ హెలో ఎగ్జిబిషన్ అయితే మంచి మంచి కాస్ట్కి వచ్చి చాలా బాగుంటుంది. సో అందరూ కూడా బ్యాగులు అన్నీ బాగున్నాయి కాబట్టి అందరూ ఇప్పుడే బ్యాగులు వేసారు, కానీ మొత్తం ఖాళీ అయిపోయింది. మీకు ఒకటి గమనించాలి, అలా గ్రీన్ బ్యాగ్ వరకు ఉండేది, అవన్నీ కూడా మెల్లమెల్లగా ఖాళీ అయిపోయాయి. సో అంత మంచి వర్క్ ఆర్టిస్ట్ సాయం అయితే ఉంది ఇందులో. సో సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చేసింది. మేమైతే నుంచి చాలా వస్తువులు ఇక్కడ నుంచి పట్టుకెళ్ళాము. ఈవిడైతే నుంచి హెలో ఎగ్జిబిషన్లో చెప్తారు కదా షాపింగ్ గురించి, అదే అనమాట. ఈవిడ 100 రూపీస్ ఇది, ఇదింత అదింత అని మాకైతే చెప్తున్నారు. బ్యాగ్స్ అయితే మేము ఒకటి తీసుకున్నాము, అదైతే ఒక సర్ప్రైజ్ అనమాట. సో మా చెల్లికైతే ఇవ్వడానికి కోసం అయితే నేను ఒక బ్యాగ్ తీసుకున్నాను. సో మంచి మంచి బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఈవిడైతే రేట్ చెప్తున్నారు, ఇది 150, 200, 100 అని అయితే మంచి రేట్స్ అయితే చెప్తున్నారు. ఇదంతా చూడండి, రకరకాల బ్యాగ్స్తో అయితే మంచి మొత్తం నిండు ఉంది స్టోరు. ఇందులో అయితే మంచి స్టీల్ బాటిళ్ళు, క్యారేజ్ అవన్నీ కట్టడానికి అవన్నీ ఉంటాయి కదా అవి, ప్లస్ ప్లాస్టిక్ డస్ట్బిన్స్, ఇంకా మనకి స్టీల్ గ్లాసులు, కప్పులు. ఇంకోండి మీకు చెప్పడం మర్చిపోయాను, ఇందాక చెప్పాను కదా మీకు ఇవంతా కూడా గాజు అనేసి. ఇది ఒక సెట్, ఒక పీస్ కూడా కాదు, అదంతా కూడా 80 రూపీస్కే బాగుంది. సో ఈవిడైతేనేమో ఇదంతా కూడా మాకు చెప్తున్నారు. ఇదంతా కూడా ఇక్కడ నుంచి అక్కడి వరకు ఫుల్ సెట్ ఏమొచ్చేసి జస్ట్ ఓన్లీ కూడా 60 రూపీస్కి అయితే మనకి దొరుకుతున్నాయి. సూపర్ ఉంది కదా, ఎంత మంచి ఆఫర్ అయితేనేమించి మనం ఎప్పుడు మిస్ చేసుకోకూడదు. ఒక మాట చెప్పండి, గాజు గ్లాసులు ఇప్పట్లో ఏమంచి సెట్ దొరకడం ఏమొచ్చేసి చూస్తే 200, 300 అన్న రేట్లు అన్న పై పైకి వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి తక్కువ రేట్స్ అయినా మన ఇంట్లో ఖచ్చితంగా రోజు వాడతాము అవన్నీ సామాన్లు అయితే ఉన్నాయి. మీకు ఇందాక చెప్పాను కదా, పూల కుండీలు అవన్నీ ఉన్నాయి. సో మ్యాటీలు కూడా ఉన్నాయి అనుకోండి. ఈయన ఫ్రెండ్స్ ఈ షాప్ అన్నది మేనేజరు. సో చూడండి, రోడ్డు అంతా కూడా నుంచి మన జగదాంబ రోడ్డు. వాటర్కి క్యాన్స్ ఇంకా జ్యూస్ సిలిండరు అవన్నీ ఉన్నాయి. చూడండి, అంతా కూడా కొన్ని కొన్ని అయితేనేమంచి మనకి ట్రేల్ లాగా అయితే ఉన్నాయి. అలాగే బాక్సులు ఉన్నాయి. ఇవైతేనేమంచి మంచి యూస్ఫుల్ అనమాట. ఇప్పుడు ఎవరికంటేనేమంచి టిఫిన్ షాప్ గనక హోటల్ వాళ్ళందరికీ మంచి యూస్ఫుల్. ఇదేమొచ్చేసి టైలర్స్కి మంచి మంచి డిజైన్ అయితేనేమంచి శారీలకి బ్లౌజులకి అంటారు కదా, నాకు తెలీదు, మా మమ్మీ అయితే చెప్పారు శారీలకి బ్లౌజులకి మంచి యూజ్ వస్తుంది. ఇదంతా కూడా ఈ షాప్ అన్నది నాకు చాలా బాగా నచ్చింది. కంపల్సరీ విజిట్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు అంటున్నాను అనేసి ఇదంతా కూడా మీకు బాగా ఉపయోగపడుతుందని నేను అనుకొని అలా చెప్తున్నాను మీకు. ఈ వీడియో అయితేనేమంచి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా కూడా 100 రూపీస్. ఈ 100 రూపీస్కి అయితే మనకి జగ్గు ప్లస్ 3 గ్లాసులు ఉన్నాయి కదా, అదంతా కూడా వస్తుంది అనమాట. ఇలాగ మీకు చెప్పాను కదా, గ్రీను బ్లూ అవన్నీ ఉన్నాయి. ఇవేమొచ్చి 2 బ్యూటీ అయిన కప్పలు, ఇంకా స్వాన్స్, బుద్ధుడిది మీకు చెప్పాను కదా. ఇదంతా కూడా మనకు మొక్కలు వేసుకోవడానికి అయితే పనికొస్తుంది. సో ఇదంతా కూడా ఉన్నాయి ఈ షాప్లో అయితే నుంచి. క్యాన్స్ అయితే ఉన్నాయి మనకి అందుబాటులో దొరకడానికి. లేడీస్కి నచ్చిన బ్యాంగిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే మంచిగా ఉన్నాయి అన్నమాట. చమ్కీలు చమ్కీలుగా ఉండి చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అనేవి. చూడండి, నేను అంతా కూడా చూపిస్తున్నాను. మంచి ఆర్టిస్ట్ అయితేనేమంచి ఇదైతే చేశారు. రింగ్స్ కూడా ఉన్నాయి. రింగ్స్, ముక్కు పుడక అవన్నీ అంటారు కదా, వాళ్ళు లేడీస్ పెట్టుకుంటారు, అవన్నీ కూడా ఉంటాయి. ఇదైతేనేమంచి 100 రూపీస్కి. 100 రూపీస్కి అయితేనేమంచి సిల్వర్ కోటెడ్ స్టీల్ రౌండ్ గిన్నె లాంటిది అయితే వస్తుంది. సో చూడండి, నేను అంతా కూడా మీకు చూపిస్తున్నాను. కానీ ఇదైతేనేమంచి ఏ రోజుకి ఆ రోజు అయితే అన్నీ సేల్ అయిపోతాయి అనుకుంటున్నాను. ఎంతమందిలో అయితే వస్తారు ఈ షాప్కి. చూడండి, అంత కూర మనకి అంత దూరం నుంచి ఇక్కడి వరకు చూసేటప్పుడు ఎంత మెరుస్తున్నట్టు కనబడుతుందో తెలియదు, కానీ ఈ వీడియోలో అయితేనేమో చాలా మెరుస్తుంది. అది మంచి కోటింగ్ ఉంది కదా. ఇదైతేనేమంచి మనకి నూడిల్స్ వాళ్ళు చేసుకుంటారు, ఇంకా పెద్దగా ఉంటుంది. ఇదైతేనేమంచి కేవలం 299కి దొరుకుతుంది. సో సూపర్ అని నేనైతే చెప్తాను. జస్ట్ మనకి ఇంట్లోనే మ్యాటీలు అయితే ఉండాలి కదా కాళ్ళు తుడుచుకోవడానికి. ఇంకా కొన్ని అయితే ఫ్రిడ్జ్ కవర్లు అంటారు, ఇంకా ఫ్రిడ్జ్ పాకెట్స్ అంటారు కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో డోర్ కర్టన్స్ అన్న మంచి కలర్లో ఇంకా మంచి డిజైన్ ఉన్నది, పువ్వు డిజైన్ అవన్నీ. ఇప్పుడు చపాతీలు చేసుకోవడానికి కూడా ఒక మంచి మిషన్స్, కుక్కర్స్ ఒక రేంజ్లో ఉన్నాయి అన్నీ కూడా. నాకు చాలా బాగా నచ్చేసింది. సో చపాతీకి అయితే నుంచి మనం అంటాం కాబట్టి ఇవన్నీ కూడా ఈ స్టోర్లో అయితే దొరుకుతున్నాయి. మీకు ఇందాక చెప్పినట్టు ఫుల్ ఒక సెట్ ఉంది కదా, అదంతా కూడా 60 రూపీస్ అయితేనేమించి మన స్టోర్లో అయితే దొరుకుతుంది. సో కంపల్సరీగా విజిట్ చేయండి. ఇదైతేనేమించి సూపర్ సూపర్ మంచి కోటెడ్ అయితే ఉన్నాయి, కోటెడ్ గ్లాసెస్, అది కూడా గాజు గ్లాసెస్. అది మీరైతే మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ అందరూ కూడా చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా వాళ్ళ వైఫ్స్ కోసం అయితే వచ్చారు. సో 10, 20, 30, 40, 50, 60, 70 అలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క రేట్లు కూడా, ఒక్కొక్క రేట్లు తగ్గట్టు కూడా ఒక్కొక్క ఐటెం కూడా ఉంటుంది. సో ఇది హెల్ ఎగ్జిబిషన్ 80, 100, 130, 150, 200 ఇలా అయితేనేమించి మనకు ఉంటుంది. సో ఇంతే ఫ్రెండ్స్, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ రాసుకున్నారు, మీకు కనుక ఏమైనా కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోండి. సో మీకు చూపెడుతున్నాను కదా, లైటింగ్ అన్నాం కదా, లైటింగ్ కీచైన్స్ అప్పుడు ఫస్ట్లో చెప్పాను చూడండి, ఇదే ఫ్రెండ్స్. ఇందులో ఏమంచి మంచిది. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. లైటింగ్ అని నీకు ఫస్ట్ చెప్పాను కదా, అదే ఇది. సో చూడండి, ఇవే మన వీడియో అయితేనేమించి ఇంతే ఫ్రెండ్స్. ఇంతే అయినా కూడా వ్లాగ్ ఏమంచి అదిరిపోయింది. షాప్ మాల్ అంతా కూడా ఫుల్గా ఉండి చాలామంది అయితే ఉన్నారు. ఇప్పుడు మేము వీడియో తీసినప్పుడు లేరు, కానీ గుంపు గుంపు అయితే ఇక్కడ ఉన్నారనమాట. ఇప్పుడు మనం బయటకు రాగానే ఈ హిల్ ఎగ్జిబిషన్ వాళ్ళు బయట కూడా ఒక చిన్న వ్యాపారం లాగా బయట చెప్పులు అయితే అమ్ముతున్నారు అందరికీ. చూడండి, ఈ చెప్పులు కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, అందరూ కూడా వచ్చి కొనుక్కుంటున్నారు. ఏ మాట కాబట్టి ఫ్రెండ్స్, అందరూ కూడా నుంచి మాకు మంచి ఫ్రెండ్స్ అయితే అయిపోయారు. ఆ షాప్ అంకులు, వీళ్ళిద్దరూ అన్నయ్యలు, ఇంకా నేనైతే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాను. అందరూ కూడా మంచి ఫ్రెండ్స్ అయితే అయిపోయారు. ఇంత ఫ్రెండ్స్ మన హెల్లో ఎగ్జిబిషన్ వ్లాగు. ఈ హెల్లో ఎగ్జిబిషన్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.